చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. భారతీదేవి why బ్రహ్మకిల్లాలి why Parvatidevi why పరమేశ్వరాణి why పరగ శ్రీ లక్ష్మి వయ్యో గౌరమ్మ భార్య వైతివి హరికిని శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. బాలలు వృద్ధులు ప్రౌఢాంగనలు కన్య ప్రాయంబు కాంతలు పరగాశ్వయుజ శుద్ధ పాడ్యమి ఆదిగా గౌరమ్మ భక్తి నీయందు నిలిపి శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. నల్లవరి బియ్యము మల్లె మొగ్గలు లేక తెల్ల వస్త్రంబులు ముల్లోకములు ఏలె తల్లిని దంతంబులు గౌరమ్మ దానిమ్మ బీజంబులు తల్లిని దంతంబులు గౌరమ్మ దానిమ్మ బీజంబులు శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. బాలలు వృద్ధులు ప్రౌఢాంగనలు కన్య ప్రాయంబు కాంతలు పరగాశ్వయుజ శుద్ధ పాడ్యమి ఆదిగా గౌరమ్మ భక్తి నీయందు నిలిపి శుద్ధ పాడ్యమి ఆదిగా గౌరమ్మ భక్తి నీయందు నిలిపి శ్రీలక్ష్మిని తొమ్మిది దినములు నెమ్మనమ్మును పొంది అమ్మలక్కలు గూడి ఆశతో తమకున్న సొమ్ములు ధరింతురు గౌరమ్మ శోభనం సొమ్ములు ధరింతురు గౌరమ్మ శోభనంబని పాడుచు శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. బంగారు పువ్వుల బతుకమ్మయని పేర్చి మంగళంబున నిన్ను మధ్యగా నిలిపియు రంగు గుమ్మడి పువ్వులు గౌరమ్మ రాశిగా నర్పింతురు. రంగు గుమ్మడి పువ్వులు గౌరమ్మ రాశిగా నర్పింతురు. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పన్నీరు అత్తరు పచ్చి గంధంబులు పరిమళంబులు బుక్క బాగైన కస్తూరి పసుపు కుంకుమ గుప్పుచూ గౌరమ్మ పాటలెన్నో పాడుచు పసుపు కుంకుమ గుప్పుచూ గౌరమ్మ పాటలెన్నో పాడుచు శ్రీలక్ష్మికి మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పాలమీగడలట్లు పానకంబులు జున్ను పోలలు ముడుగులు నువ్వుల ముద్దలు మేలు శర్కరి గర్జలు గౌరమ్మ వేడుకతో నర్పింతురు. మేలు శర్కరి గర్జలు గౌరమ్మ వేడుకతో నర్పింతురు. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పాడిన వారికి పాట విను వారికి జోడు పల్లాకీలు జలతారు గుర్రాలు చూడ సొంపౌ గజములు గౌరమ్మ వేడుకతోనూ ఇచ్చును. చూడ సొంపౌ గజములు గౌరమ్మ వేడుకతోనూ ఇచ్చును. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ఇప్పుడంతా మనసంతా అమ్మవారి మీద ఉంది. కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలన్నా, లేదు ఇంకా రేపటి తరం పిల్లలకి ఈ విషయంలో పూర్తిగా స్పష్టత ఉండాలన్నా కూడా ఒక్కసారి మళ్ళీ మనం అమ్మవారి యొక్క గుణగణాలని తెలుసుకోవడం అనేటటువంటిది అవసరము. అయితే అనవసరమైనటువంటి విషయాల్లోకి ఏమి వెళ్లకుండా చాలా ముఖ్యమైనటువంటి విషయాలే చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఖచ్చితంగా ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎంత మనకు తెలిసినా కూడా మళ్ళీ మనం రిపీట్ చేసుకుంటాం. గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయంటే ఎవరినో వక్తను పిలుస్తాం, మళ్ళీ వినాయకుడి గురించి చెప్తా ఉంటారు. ఎందుకు వినాయకుడి గురించి తెలియదా? తెలుసు కదా మనకు. అయినా సరే మళ్ళీ పునఃస్మరణ అనేటటువంటిది ఎవరికైనా కూడా అవసరమే కాబట్టి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుంటాం. ఇక్కడ మనం చేస్తున్నటువంటి పూజ ఏదైతే ఉందో వరలక్ష్మి వ్రతం అందరికీ కూడా తెలుసు. ఎందుకు చేస్తున్నాము అంటే వరాలు వస్తాయి అని చేస్తాం. పంతులు చెప్పండి, ఇప్పుడు చాలా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే అసలు వరలక్ష్మి అనేటటువంటి ఒక నామం ఏదైతే ఉందో అష్టలక్ష్మిలో మనకు కనిపించదు. మరి వరలక్ష్మి ఎవరు అంటే అష్టలక్ష్మిల యొక్క సమూహము అని చెప్తారు. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మిగిలినటువంటి అన్ని వరాలు మనకి ప్రాప్తిస్తాయి అని చెప్తా ఉంటారు. మరి ఎవరికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగింది అనంటే ఇట్లా కలశం పెట్టుకొని పూజ చేసుకున్న వాళ్ళకి అనుగ్రహం కలిగిందా? మొదటి ప్రశ్న. కథ విన్నాం కదా మనము. అంటే ఒక మహిళకి నిద్రలో స్వప్నంలో అని చెప్పిండు పంతులు మనకి. ఆమె ముందేం తెలియదు ఆమెకి. ఇట్లా కలశం పెట్టుకోవాలా, ఇట్లాంటి మంత్రం జపించాలా, ఇలా గౌరమ్మని పెట్టుకోవాలా, ఇలా ఉదయమే లేవాలి, ఇవన్నీ కూడా ఎవరు చెప్పిండ్రు? సాక్షాత్తు పార్వతీదేవి చెప్పింది. అంతకుముందు వరలక్ష్మి వ్రతం చేయలేదు ఆమె. వరలక్ష్మి వ్రతం చెయ్యక ముందే పార్వతీమాత ఎందుకు అనుగ్రహించినట్టు? మరి మన కళలో వచ్చి చెప్పలేదే.
కదా. ఎందుకు అక్కడ ఆ చిన్న పాయింట్ని మనం పట్టుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమం ఏంటది అంటే, ఆమె నిత్య కర్మలు చక్కగా ఆచరిస్తూ ఉన్నది. నిత్య కర్మలు అంటే ఏంటి అంటే, మనకి ఏ బాధ్యత అయితే మన పైన ఉన్నదో ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నది. ఏంటి ఆ బాధ్యత అంటే, ఒక కూతురిగా ఉన్నప్పుడు తన బాధ్యత ఏంటో అది నిర్వహించింది. పెళ్ళైన తర్వాత ఒక భార్యగా తన బాధ్యత ఏంటో నిర్వహించింది. పిల్లలకి తను ఒక తల్లిగా ఏం చేయాలో చేస్తూ వచ్చింది. అక్కడ ఏ రోజు ఆమె విసుక్కోలేదు, ఏ రోజు కోపం తెచ్చుకోలేదు. ఒక భార్యగా భర్తకి చేయాల్సినటువంటి సేవలు సక్రమంగా నిర్వహిస్తూ వచ్చింది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకి కూడా తన వంతు సేవలు చేస్తూ వచ్చింది. అందుకని చారుమతీదేవి అనేటటువంటి ఒక కథలో ముందుగా మనకు చెప్పేది ఏంటి అంటే, స్త్రీ తన బాధ్యతని సక్రమంగా తాను నిర్వహిస్తే అమ్మవారే వచ్చి, అమ్మా ఇలాంటి వ్రతం ఒకటి చేసుకో, ఇంకా నీవు సిరి సంపదలతో తులతూగిపోతావు, అలా నిన్ను చూసినటువంటి మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఈ వ్రతం ఆచరించుకుంటారు అనేటటువంటి ఒక ఉద్దేశంతో పార్వతీమాత అనుగ్రహించి వచ్చింది. అంటే పూజ చేస్తే అమ్మ రాలే, ఆమె తన గుణాన్ని బట్టి అమ్మవారు వచ్చి ఈ పూజ చేసుకోమని చెప్పడం జరిగింది. అంటే ముందుగా మన యొక్క గుణగణాలు ముఖ్యము. మన బరువు బాధ్యతలు మనము సక్రమంగా నిర్వహించినట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహము మనకి ఉంటది. రెండవది ఏంటి, స్వార్థం లేనటువంటి చారుమతీదేవి కథ ఎందుకు చెప్పిరు మనకని? ఎప్పుడో కలలో రాత్రిపూట ఆమెకి స్వప్నంలో అమ్మవారు దర్శనమించి, అప్ప నువ్వు ఈ వ్రతం చేసుకో అని చెప్తే ఉదయమే లేవ్వగానే ఆమె ముందుగా భర్తకి చెప్పింది, తర్వాత అత్తమామలకి చెప్పింది. చెప్పిన తర్వాత దీనివల్ల సిరి సంపదలు మాకు వస్తాయి కాబట్టి అందరికీ చెప్తే అందరికీ సిరి సంపదలు వస్తాయి ఎట్లా అనేటటువంటి ఒక స్వార్థం ఏదైతే ఉందో తనకి లేదది. అంటే లోకంలో అందరూ సంతోషంగా ఉండాల్సే మాట, అందరికీ ఇష్టమైన మాట, అందరికీ ప్రియమైన మాట గనక మహిళ మాట్లాడగలిగితే ఆ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి బాధలు ఉండవు. అందరూ కూడా తను చెప్పింది విని ఆ ఇల్లుని ఆమె అలా తీర్చిదిద్దుకోగలుగుతుంది అనేటటువంటి విషయం చెప్తా ఉన్నారు. అట్లాగే శ్రీ మహాలక్ష్మి, ఇందాక నేను సరస్వతీదేవి గురించి చెప్పిన, ఏ ఇంట్లో అయితే అమ్మవారు ఆమె ఎప్పుడు కూడా అదే కోరుకుంటది. ఏం కోరుకుంటది అంటే, ఫస్ట్ నీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించు, ఎందుకంటే నువ్వు నేను వేరు కాదు. శ్రీ మహాలక్ష్మి భర్త ఎక్కడుంటే అక్కడున్నది. రాముడిగా అవతరించినప్పుడు అడవుల్లోకి వెళ్ళింది.
ఇట్లా ప్రతి అవతారంలో కూడా అమ్మవారు వెంకటేశ్వర స్వామి అలా ఎక్కడ చూసినా, ఏ కథ చూసినా కూడా, ఏ రూపంలో ఉన్నా కూడా అమ్మవారు భర్త యొక్క అడుగు జాడలలో నడిచినటువంటి. అందుకేం చెప్తారు మళ్ళీ, హరికిం పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్తంపు బెన్నిక్క. ఈమె శ్రీ మహాలక్ష్మి ఎవరు? హరికిం పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్తంపు బెన్నిక్క, చందురుతో పుట్టువు, చందురుతో పుట్టువు, భారతీ గిరిసుతల్తో నాడు పూబోని. భారతీ గిరిసుతల్ అంటే సరస్వతీదేవి రూపంతో ఆమె అయినా కూడా మళ్ళీ పార్వతీమాతతో కలిసి ఆడుకుంటదట. భారతీ గిరిసుతల్తో నాడు పూబోని, తామరలందుండడి ముద్దరాలు, జగముల్ మన్నించు ఇల్లాలు. లోకాలు మెచ్చేటటువంటి ఒక ఇల్లాలు. అందుకనే అందరూ తనలాగా ప్రియమైన ఇల్లాలులా ఉండాలని కోరుకుంటారు. జగముల్ మన్నించు ఇల్లాలు, భాసురతన్ లేములు వాపు తల్లి, సిరిచున్ నిత్య కళ్యాణముల్, సిరిచున్ నిత్య కళ్యాణముల్. అలా ఉన్నటువంటి ప్రతి స్త్రీకి అమ్మవారు నిత్య కళ్యాణము అంటే ఇంట్లో ఎప్పుడు శుభాలు జరిగేటట్టుగా దీవిస్తుంది అని చెప్తాము. ఇది లక్ష్మీదేవి. అమ్మవారు కూడా నీవు నీలా, నీవు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపం అనుకొని నీవు నడుచుకుంటే అమ్మ ఎప్పుడు నువ్వు వెనకాలే ఉండి నడిపిస్తుంది. అలాగే శక్తి మనం ఎప్పుడు కూడా చెప్తాం, ప్రతి దాంట్లో కూడా ప్రతి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. శక్తి రూపంలో అమ్మవారు. యాదేవి సర్వభూతేషు లజ్జా రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు క్షుధా రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు తృష్ణా రూపేణ సంస్థిత. ఆకలి ఆమె, బుద్ధి ఆమె, దాహం ఆమెనే, శక్తి ఆమెనే. కాబట్టి అలాంటి అమ్మవారు శక్తి రూపంగా ఉన్నది. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం మాట్లాడదు, ఎట్లా పడితే అప్పుడు మాట్లాడదు, అప్పుడు నువ్వు జ్ఞానవంతురాలుగా మారుతావు, నీ ఇంటిని తీర్చిదిద్దుకుంటావు. అలా సరస్వతి మాత రూపంలో, శ్రీ మహాలక్ష్మి రూపంలో ఉండాలంటే అమ్మవారు ఎలాంటి స్త్రీగా నువ్వు ఉండాలో చెప్పిండ్రు. ఇప్పుడు శక్తి రూపిణి, నువ్వు శక్తి కాకపోతే లోకమంతా అసురులమయంగా మారిపోతుంది, రాక్షసులకు నిలయంగా మారిపోతుంది. అమ్మవారు లేకపోతే రాక్షస గుణాలు పెరిగిపోతాయి.
అందుకే మనకు చెప్తా ఉంటది, ఎవరి సంహారం జరగాలన్నా మనం చూసాం కదా దసరా అప్పుడు ఎవరెవరి సంహారం జరుగుతుంది అంటే చాలా మంది రాక్షసుల సంహారం, నరకాసురుడు, భండాసురుడు, మహిషాసురుడు, ఇట్లా తారకాసుర సంహారం కోసం కూడా అమ్మవారి యొక్క అవసరం ఏర్పడుతుంది. ఇట్లా ఎంతో మంది రాక్షసుల సంహారం జరగాలి అంటే అమ్మవారే సంహరించిండ్రు, అమ్మవారే చంపిన. మనం చూస్తుంటాం కదా తలకాయ పట్టుకొని అమ్మవారి యొక్క రూపం కనిపిస్తుంటుంది. కాబట్టి రాక్షసులని సంహరించాలి అంటే అమ్మవారు కావాలి. అంటే మహిళ ఎవరు, ఎక్కడ చెడు ఉంటే దాన్ని సంహరించేటటువంటి శక్తి అమ్మవారి అంశగా ప్రతి మహిళలోనూ కూడా ఉంది. కాబట్టి ఈ సమాజంలో చెడు జరుగుతుంది అంటే ఆ చెడు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది? మళ్ళీ మహిళ పైన ఉంది. అంటే జ్ఞానము నీవే, సంపద నీవే, శక్తి కూడా నీవే. నువ్వు సాక్షాత్తు పార్వతీదేవి అంశగా ఈ భూమిపైన నడయాడుతున్నావు మహాతల్లి. కాబట్టి నీవు నీ చుట్టూ ఉండేటటువంటి సమాజంలో ఎలాంటి చెడు జరగకుండా చూసేటటువంటి బాధ్యత నీ పైన ఉంది. అలా చెడు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఖండించడమా, దాన్ని ఆపడమా, దాన్ని సంహరించడమా, ఏదైనా సరే అది నీ చేతుల్లోనే ఉంది అని చెప్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ తప్పు చేస్తున్నది భర్త, తప్పు చేస్తున్నది కొడుకు, కాబట్టి నేను ఎంటేసుకొస్తా, పక్కింటోళ్ళు తప్పు చేస్తే మాత్రం ఎలుగెత్తి చాటుతా అంటే కుదరదు. పార్వతీమాతకి నచ్చదు. నువ్వు పార్వతీమాత, సాక్షాత్తు పార్వతీమాత తిష్ట వేసుకొని నీ ఎదలో కూర్చుని ఉన్నది. కాబట్టి పరమాత్ముడు ఎప్పుడు కూడా ఇక్కడ భ్రామయన్ సర్వభూతాని యంత్రరూఢాని మాయ అంటారు.
సర్వభూతాని యంత్రరూఢాని మాయ అంటారు.
అంటే మనసులో ప్రతి మనిషి హృదయంలో తిష్ట వేసుకొని పరబ్రహ్మ స్వరూపం కూర్చుని ఉంది. అంటే అమ్మవారు అక్కడే ఉన్నది. కాబట్టి అమ్మవారు అక్కడే ఉన్నప్పుడు నువ్వు తప్పులు చేస్తే ఆమెకు ఎట్లా నచ్చుతుంది? ఆమె ఎవరు తప్పు చేసినా దాన్ని క్షమించదు, ఖచ్చితంగా దానికి పనిష్మెంట్ ఇస్తుంది. కాబట్టి అలా ప్రతి మహిళ కూడా అమ్మవారి రూపమే, శక్తి స్వరూపిణి. ఈ లోకంలో శక్తివి నువ్వే. కాబట్టి శక్తి రూపిణివై ఈ లోకంలో ఉండేటటువంటి చెడుని సంహరించాలి. మా పిల్ల మంచిది, మా ఆడపిల్ల మంచిది, పక్కింటోళ్ళ ఆడపిల్లలందరూ కూడా మంచోళ్ళు గారు అంటే పక్కింటి ఆడపిల్లలు అమ్మవారు లేరా? ఉన్నారు కదా. కాబట్టి ఆ ఇంటి ఆడపిల్ల ఏదైనా తప్పు చేసినా ఆ బాధ్యత నీ పైన ఉంటది అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది సమాజం యొక్క ఉద్ధరణ పని అని అంటారు. కాబట్టి అమ్మవారి పూజ చేయడం అంటే అమ్మ నేనే సరస్వతి, అమ్మ నేనే శ్రీ మహాలక్ష్మి, అమ్మ నేనే శక్తి స్వరూపిణిని, కాబట్టి నన్ను అనుగ్రహించు, నేను ఇంట్లో జ్ఞానాన్ని అయ్యి నా పిల్లలకి జ్ఞాననిధిని పంచాలి, నేను ఇంట్లో శ్రీ మహాలక్ష్మిని అయ్యి ఇంట్లో ఉండేటటువంటి అందరికీ కూడా ఏ కరువు కాటకాలు రాకుండా ఉన్న దాంట్లో సరిపెట్టి సంతృప్తిగా ఉండేటట్టు చేసేటటువంటి బాధ్యత నాదే. ఇంట్లో ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఖచ్చితంగా ఖండించి ఆ తప్పుని ఆపే బాధ్యత కూడా నాదే. కాబట్టి నాకు అలాంటి శక్తిని అనుగ్రహించు తల్లి అని నిత్యం అమ్మవారి స్మరణ చేస్తూ ఉండాలి. ఆ విషయమే పిల్లలకి చెప్తూ ఉండాలమ్మా, నువ్వు ఇట్లుండు, నువ్వు అట్లుండు, ఇది మన సంస్కృతి, ఇది మన సాంప్రదాయం, మనం ఏంటో ఎక్కడి నుంచి వచ్చినామో ఏదో ఏదో అట్లా పిల్లలకి సంస్కారం లేకుండా నువ్వు ఎట్లున్నావు అంటే నువ్వు ఏ తప్పు చేసినా అది సాక్షాత్ పార్వతి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి ముందుగా శ్రీలతారెడ్డి అక్కయ్య గారికి చిరు సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. వీరికి యాదవరెడ్డి గారు, తర్వాత వారి ధర్మపత్ని గారు వారిని సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము.
పెద్దలందరూ కూడా నన్ను క్షమించాలి, నేను ఒక విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తను, నాకు పసుపొట్టు ఇవ్వండి దయచేసి. శాల్వాలు ఈ కల్చర్ మనమే తీసేయాలన్నా, మీరు ఏమన్నానండి, మీరు కోపం ఇది ఒక్కసారి కూడా కాదు, అసలు ఈ శాల్వాలు కప్పే కల్చర్ ఏదైతుందో మరి ఎందుకు చేస్తే పసుపు పొట్టు ఇప్పించండి దయచేసి, మీకు దండం పెట్టి చెప్తున్నా, పసుపు పొట్టు ఇవ్వండి చాలు అన్న, ప్లీజ్. నేను నిన్ను రిక్వెస్ట్ చేసిన నేను.
ఈ ఒక్కసారి మా ప్రార్థన మన్నించాల్సిందిగా కోరుచున్నాము. అక్కయ్య ఒక్కసారి తీసుకోండి. యాదవరెడ్డి గారు, తర్వాత అక్కయ్య గారు రావాల్సింది.